కరెక్ట్.
నేనైంది పొద్దున్న లేవడం అయింది, దాని స్కూల్కి ఇంట్లో ఉంటే దాని స్కూల్ టైంకి లెగుస్తాను, రెడీ చేయడం, మేడ్ రెడీ చేస్తే పంపించేసిన తర్వాత నేను ఏదో పూజ ఏదో చేసుకుని వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఈలోపు నేను లెగిస్తే ఆయన బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఈ లంచ్ ఏం ప్రిపేర్ చేయాలి, ఏం వెజిటేబుల్స్ ఉన్నాయి, ఏం వండాలి, ఓకే ఈవినింగ్ అయింది పాప వచ్చేసరికి స్నాక్స్ ఏం కావాలి, ఇంక ఇదే నాకు సరిపోతుంది లైఫ్, రొటీన్ లైఫ్. ఇంకా నేను బయటికి వెళ్ళి వాళ్ళతో స్పెండ్ చేసి వీళ్ళతో స్పెండ్ చేసి ఎగ్జిబిషన్ పెడితే ఎగ్జిబిషన్లో దూరి టైం లేదు కదా, ఇష్టం లేదు, ఓపిక ఉండదు దానికి.
మీకు టైం లేదు, ఇష్టం
ఇది కూడా మా అమ్మ చీర, శారీ కూడా నేను కొనుక్కోను, మా అమ్మ మంచి మంచి డిజైనర్ శారీస్ కొంటుంది, ఒక్కసారి కడుతుంది, రెండో రెండోసారి మా ఇంటికి వచ్చేస్తుంది. నేను వెళ్ళి కొనుక్కొని అమ్మ సెలెక్షన్ చాలా బాగుంటుంది. హీరోయిన్ ఉన్నప్పుడు మమ్మీ డ్రెస్సులన్నీ సెలెక్ట్ చేసేది ఒక ఆస్పెక్ట్స్, తర్వాత అన్నయ్య సెలెక్ట్ చేసేవారు.
ఓకే.
సో అలాగే నాకు కొన్ని విషయాలు నేను వదిలేసాను మా ఇంట్లోంచి. కిందే పార్లర్ ఉంటుంది, బ్యూటీ పార్లర్, ఫేషియల్ చేయించుకుని నాకు త్రీ ఫోర్ ఇయర్స్ పైన అయింది నేను చేయించుకుని.
మీకెందుకు ఫేషియల్?
కిందే అదే నేను అనుకుంటా, సేమ్ ఇదే నా ఫీలింగ్ కూడా, నాకెందుకు ఫేషియల్ బాగానే ఉంది కదా స్కిన్ చాలు.
ఎవరో ఈ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఫేషియల్ చేయించుకున్న ఉపయోగం లేదనుకోండి, బట్ కొంతమంది చేయించుకుంటారు, చేయించుకుంటారు అంటే టు లుక్ బ్యూటిఫుల్.
ఆబ్వియస్లీ అదే అంటే కొంచెం అది బ్లడ్ సర్క్యులేషన్ అది కూడా బాగుంటుందని చేయించుకుంటాను నేను.
Of course
I'm not against to them. కొన్ని విషయాలకి నాకు బద్ధకం. మా అమ్మ కాల్ చేసి నా హోటల్లో ఎగ్జిబిషన్ పెడుతున్నారమ్మా త్రీ డేస్, చాలా బాగుంటాయి జ్యువెలరీస్ శారీస్ బాగుంటుంది మా, ప్లీజ్ మా ప్లీజ్ మా ప్లీజ్ మా పిలవద్దమ్మా అని అన్నట్టు. ఇంతకీ వెళ్ళి బయటికి వెళ్ళే పనే ఉండదు, ఇంట్లోనే ఉంటా మూడు రోజులు కూడా, కానీ వెళ్ళను వెళ్ళను.
వెళ్ళరు
ఫోన్ చేసినా రావద్దులే నువ్వు రావద్దులే నువ్వు రావులే అంటుంది. బద్ధకం కొన్ని విషయాల్లో, హా బద్ధకం.
అంటే మీరు కంప్లీట్గా మీ క్యారెక్టర్స్ లాగే మీరు ఒక డొమెస్టిక్ రోల్ అండి. Personally by mind by mind మీరు ఆ హంగమాలు ఆ హవాలు మీకు అసలు లేదు, మీ మీ ఇన్స్టింక్ట్లోనే లేదు అది.
లేదు.
లేకపోతే మీరు అన్ మీరు ఎందుకు మళ్ళీ why you have come back? Is there any particular reason?
So so many no no particular reason కూడా నేను చెప్తాను. So many people are so many my cousins, my so many my common audience కలిసినప్పుడల్లా so many people, even cinema వాళ్ళు మీలాంటి వాళ్ళు ఎప్పుడైనా కలిస్తే ఒకటే మాట, ఎందుకమ్మా చెయ్యట్లేదు, why don't you come back? So ఇంత డెస్పరేట్గా అడుగుతున్నప్పుడు, సో అప్పుడు కొంచెం పుట్టాను అయి ఉన్నాను నేను. సో పుట్టాను అయినప్పుడు నేను కొంచెం జానకి కలగనలేదని ఒక సీరియల్ చేశాను, టూ ఇయర్స్ ట్రావెల్ చేశాను మేము.
Janaki Kanagan.
అప్పుడు ఏంటంటే ఊరికే సరదాగా చేద్దాం, ఏంటంటే పాప రెడీ స్కూల్కి వెళ్తుంది, నాకు ఇంట్లో ఏం బోరింగ్ నో ఇది సరదాగా ఉంటుంది. నాకు ఆ యూనిట్ బాగా నాకు ఒక బాండింగ్ లాగా ఏర్పడిపోయి I just continued అనమాట. టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైన చేశాను ఆ సీరియల్.
ఓకే.
అయిన తర్వాత ఆ సీరియల్లోనే పుట్టాను బాగా రిలాక్స్ అయిపోయి ఎంజాయ్ చేస్తూ బాగా మంచిగా ఫుడ్ తిని ఎంజాయ్ చేస్తూ చేశాను. ఒక ఆస్పెక్ట్స్ వచ్చిన తర్వాత యాజ్ అన్ ఏజ్ ఫ్యాక్టర్ కూడా that as a women just I want maintain myself ఈ టైంలో <clears throat> health issues రాకుండా ఇప్పటి నుంచి మనం జాగ్రత్త తీసుకోలేదంటే ఫిఫ్టీ తర్వాత మనం చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది అని చెప్పి I made up my mind that I want lose weight.
కరెక్ట్.
When I lost weight everybody is asking me to get into the silver screen, small screen కాదు పెద్ద స్క్రీన్కి రండి, we need చాలామంది directors, even my husband also characters చాలా నీడ్ ఉందమ్మా, మీలాంటి వాళ్ళు రావాలి. సో నేను మొన్న లయన్ కలిసాను ఒక ఫంక్షన్లో, శ్రీకాంత్ ఫంక్షన్లో.
లయ.
తను కూడా అదే, she came from U S And she she settled, I mean, she's not settled, yes, she's back.
U S. మీరేమో you lost weight, she gained weight for that character.
Character.
తను అడిగి మరి డైరెక్టర్ మీరు కొంచెం పుట్ట
కొంచెం పుట్టాను అండ్ ఆమె ఫస్ట్ నుంచి తిన్నగానే ఉంటారు.
తిన్గానే ఉంది.
చాలా థిన్గా ఉంటారు. నేను అదే అన్నా, కొంచెం కన్వర్స్ చాలా సంవత్సరాల తర్వాత మాట్లాడుకున్నాం, అదే అనిపించింది. Because see she's, తను ఎందుకు రావాలి? She settled in U S.
అవును.
She got two kids, పెద్దవాళ్ళు అయ్యారు వాళ్ళు. నేను కూడా అదే అడిగా, why you back అంటే, I want to do something for myself, so I'm staying with my mom and dad and I'm doing films now. అదే నేను అదే చెప్పాను.
Correct correct there is no other reason, there is no other
particular reason ఏం అవసరం లేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు పెళ్ళైన తర్వాత హ్యాపీగా గడిపింది, ఇప్పుడు ఎందుకు మళ్ళీ మేకప్ వేసుకోవాలి అని అంటే, there is no reason, because this is this is the time that an every independent women కి ఒకటి ఉంటుందండి. మనం ఏంటి, ఏం చేయలేకపోయాము మనకి మనం. నేను ఇంతవరకు చేసింది ఫ్యామిలీ కోసం చేశాను. మ్యారేజ్ అయిన తర్వాత మ్యారేజ్ లైఫ్ గడిపాను, యాజ్ హౌస్ వైఫ్, మదర్ అదంతా గడిపాను. కెరీర్ పరంగా ఆలోచిస్తే నాకు ఎక్కడ మైనస్ లేదు, ఎక్కడో ఒక ట్రెండ్ తప్ప. మీరు అన్నట్టు అన్ని హిట్ ఫిల్మ్స్, అందరు ఆడియన్స్ నన్ను బయటికి వెళ్ళినప్పుడు సౌందర్య గురించి అడుగుతారు ఫస్ట్. ఆవిడ ఎలాగూ లేరు, ఆ తర్వాత మిమ్మల్ని ఎక్కువ మేము అభిమానించాం, సౌందర్య రాశి ఈ లిస్ట్లో కూడా ఎట్లానే ఉంటది. సో మీరు కూడా మానేశారు ఏంటమ్మా, సీరియల్ కూడా మానేశారు, అది సీరియల్ ఆగిపోయింది అన్ఎక్స్పెక్టెడ్లీ, అది కూడా రావట్లేదు, మీరు అసలు రండి, ఎవరెవరో చూస్తున్నాం, మీరు ఇంట్లో అమ్మాయిలాగా, తెలుగు అమ్మాయి, తెలుగింటి ఆడపడుచు మీరు.
మీ ఇద్దరికి ఆ ఇమేజ్ ఉందండి నిజంగా. అంటే మీనాకు ఏ- ఒక రకంగా ఆవిడకి మంచి ఇమేజ్ ఉంది, డొమెస్టిక్ ఇమేజ్.
అవును.
తర్వాత సౌందర్య అసలు ఎక్కడికో.
ఆవిడ she's she's my favourite actress ఆవిడ, అవును. తర్వాత when we lost her unexpectedly, so నేను అనుకోకుండా అప్పుడే జస్ట్ మ్యారేజ్కి వన్ వీక్ ముందే ఆవిడ చనిపోయారు, మా మ్యారేజ్కి వన్ వీక్ ముందే.
ఓకే.
సో ఆ తర్వాత నేను మ్యారేజ్ అయిన తర్వాత వాంటెడ్గా గ్యాప్ తీసేసుకున్నాను కదా, ఈ గ్యాప్ ఏదైతే వెలితి.
అది కంప్లీట్ గా అది ఆ, దాన్ని ఏమంటారు, మీ ఇద్దరు క్రియేట్ చేసిన వాయిడ్. మీరు సినిమాలు మానేశారు, ఆవిడ జీవితమే మానేశారు.
జీవితం మానేశారు. ఆ స్పేస్ అలా ఉండిపోయింది, ఆ గ్యాప్.
స్పేస్ అట్లా ఉండిపోయింది.
ఆ స్పేస్ ఫిల్ చేయడానికి మేబీ మైట్ బీ వచ్చానేమో. I'm doing films.
Very no no so nice, so nice. ఇప్పుడు మీలాంటి వాళ్ళు అంత ఫేమ్ అండ్ నేమ్ ఉండి మళ్ళీ coming back is an advantage to cinema, is an advantage. ఎందుకంటే మీ గురించి క్యారెక్టర్లు రాసుకుంటారు, మిమ్మల్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం లేదు. రాసి వస్తున్నదంటే ఆడియన్స్ ఇన్వాల్వ్ అవుతారు.
ఎస్ ఎస్
సో మీకు మూడు నాలుగు సీన్ కానీ
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.